అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part sixty two. అతని మీద నుండి లేచి కూర్చుంది అంజు. ఆమె అలా లేవగానే అతను లేచి పక్కన కూర్చుంటూ ఏమైంది వైఫీ అని అడిగాడు. ఏం లేదని తల అడ్డంగా ఊపింది. కానీ కళ్ళల్లో నీళ్లు చేరి అతని కంటపడ్డాయి. ఆమెను దోసిట్లోకి తీసుకొని ఏమైంది వైఫీ, ఆ నీళ్ళేంటి అని అడుగుతుంటే చెప్పట్లేదు అంజు. చెప్పు వైఫీ అన్నాడు. మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్పనా అనింది. ఏంటి వైఫీ చెప్పు అన్నాడు. మీరు నన్ను ముట్టుకోకండి హబ్బీ అనింది. ఆ మాటకి నొసలు ముడేశాడు. ఎందుకు అన్నాడు. మీరు ఇలా టచ్ చేస్తుంటే నా హార్ట్ బ్రేక్ అవుతుందేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. తర్వాత దాన్ని కంట్రోల్ చేసుకోవడం నా వల్ల అవ్వట్లేదు. మీరు టచ్ చేసి వెళ్ళిపోతే నాకు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అందుకే మన ఇంటిమసి వరకు నన్ను ఇలా తాకకండి అనింది. ఏమంటాడో అని కళ్ళు గట్టిగా మూసుకొని ఆమె మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అతనికి. కానీ ఆమె అన్నదాంట్లో తప్పేముంది? పెళ్ళైన భార్యాభర్తలకి శారీరకంగా కలవాలని ఉంటుంది. బట్ అతడి పరిస్థితులు సహకరించట్లేదు. అందులో కామన్ వైఫ్ అంజలి. అందుకే ఆమె ఫీలింగ్స్ని ఓపెన్గా చెప్పింది. అందులో ఆమె భర్త అంటే ప్రాణం ఆమెకి. అందుకే అతను ముట్టుకున్నప్పుడల్లా ఆ ఫీలింగ్స్ పీక్స్కి వెళ్తున్నాయి. ఆ విషయం అతడితో చెప్పాలంటే భయం వేసి చెప్పకుండా నెట్టుకొచ్చింది. కానీ అక్కడ వాతావరణం, అతని చూపించే ప్రేమ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చెప్పక తప్పలేదు. ఆల్మోస్ట్ హర్ష పరిస్థితి కూడా అలాగే ఉందనుకోండి. కానీ అతను బయటపడే మనిషి కాదుగా. ఆమె మాటలకి బుర్రంతా పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే అటువైపు తిరిగి పడుకున్నాడు. అంజలి హర్షని అలాగే చూస్తూ తను కూడా ఇంకోవైపు తిరిగి పడుకుంది. ఇక ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. అంత ప్రశాంతమైన వాతావరణంలో కూడా ఇద్దరికి నిద్ర కరువైంది. ఆమె తెలిసి అనిందా తెలియక అనిందా అని అతనికి అర్థం కాలేదు. ఆమె అలా అనడం కరెక్టేనా ఫ్రెండ్స్? మీకు ఏమనిపిస్తుంది? ఇక ఆ రాత్రి మనస్ఫూర్తిగా నిద్రపోవాలనుకున్న అతనికి నిద్ర కరువైంది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ నిద్రలేచి గుడికి బయలుదేరారు. ఒక దివి తప్ప. హర్ష అంజుతో నైట్ నుండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె మాటలకి గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. భార్య ముందడుగు వేసి మనసులో మాట బయటపెట్టింది. అంతవరకు తెచ్చుకున్న అతని పరిస్థితులకి తనని తనే తిట్టుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు హర్ష. ఆమె స్పర్శ లేకపోయేసరికి పిచ్చి పట్టినట్లు అనిపిస్తుంది అతనికి. ఇక్కడ ఆమె పరిస్థితి కూడా అతనికి అతీతంగా ఏం లేదు. కిందకి వచ్చిన హర్షకి అంజు కనిపించలేదు. అతని కళ్ళు ఆమె కోసం వెతుకుతుండగా, నేను చచ్చిపోయా అనుకున్నావా అమ్మా? ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు? ఎలాగో నా కూతుర్ని నీ మనవనికి చేసుకోలేదు. కనీసం ఇక్కడ ఇంత పెద్ద పూజ జరిపిస్తున్నావు.
నీ కూతురికి ఒక్క మాట చెప్పాలని అనిపించలేదా అంటూ అరుస్తుంది బామ్మ కూతురు. దీని పేరు నాకు గుర్తు రావట్లేదురా అయ్యా. ఆవిడ మాటలకి తల తిప్పి సీరియస్గా చూస్తూ దగ్గరికి వెళ్ళాడు హర్ష. ఎదురుగా ఉన్న బాబుని చూడగానే మౌత్ క్లోజ్ చేసుకుంది that person. ఏంటత్తా ఏమైంది అలా అరుస్తున్నా అన్నాడు సోఫాలో కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ. అదేంటి హర్ష అలా మాట్లాడతావు? మీరు పూజ చేయడానికి ఇంత దూరం వస్తే నాకు ఒక్క మాట కూడా చెప్పరా? ఈ ఇంటి ఆడపడుచుని నేను అంటున్న ఆమె మాటలకి షార్పుగా చూసి ఈ ఇంటి ఆడపడుచువా అన్నాడు. అలాగే చూస్తూ ఉంది. ఎప్పుడైతే నీ కూతురు నా కూతుర్ని చంపడానికి ప్రయత్నించిందో అప్పుడే మీరు నా లెక్కల్లో లేరు. సో అందుకే చెప్పలేదు. ఇక నీ డౌట్ క్లియర్ అయిందనుకుంటా అన్నాడు నిర్మోహమాటంగా. ఇక అతని మాటలకి అదేంటి హర్ష అలా మాట్లాడతావు? నా కూతురు ఏం చేసిందని దాన్ని అలా ఆడిపోసుకుంటున్నారు? నీ తమ్ముడేమో దాని చెయ్యి విరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెట్టాడు. నువ్వేమో నీ కూతుర్ని చంపింది అని నింద వేస్తున్నావు. నాకున్న ఒకే ఒక్క పుట్టిల్లు ఇది, దాన్ని కూడా దూరం చేయాలనుకుంటున్నావా అత్తా అన్నాడు గట్టిగా. అత్తనే మాట్లాడుతున్నాను. నా కూతుర్ని పెళ్లి చేసుకుందే కాకుండా హంతకురాల్ని కూడా చేస్తున్నారా? నువ్వేం మాట్లాడవేంటమ్మా? ఒక్కగానొక్క కూతుర్ని ఈ ఇంటికి దూరం చేస్తుంటే నీకేం అనిపించట్లేదా? అత్త గ్రానీని ఏమైనా అంటే అస్సలు ఊరుకునేది లేదు. ఇక ఎలాగో వచ్చారు కదా, ఎలాంటి గొడవ చేయకుండా సైలెంట్గా ఉండేదుంటే ఉండండి, లేకపోతే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చేతి కట్టుతో అప్పుడే అతనికి ఎదురుగా వస్తూ ఉంది ఐషు. ఆమెను చంపేసేలాగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని చూపులకు గాని శక్తి ఉంటే అక్కడే భస్మమై ఉండేది ఐశ్వర్య. అంత షార్ప్గా చూశాడు. ఇక నేరుగా దివి రూమ్కెళ్ళాడు. అంజు కూడా అక్కడే ఉంది. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఇక వెళ్ళి దివి అని పిలిచాడు. హర్షని చూసి కూర్చున్నదల్లా నిలబడింది అంజు. ఏమైంది? అందరం కలిసి గుడికెళ్తుంటే నువ్వెందుకు రెడీ కావట్లేదు? ఇంట్లో ఉండి ఏం చేస్తావు? నాకు ఇంట్రెస్ట్ లేదు భయ్యా అనింది. దివి, ఇంకా ఎన్ని రోజులు వాడి కోసం తాపత్రయపడతావు? వాడి నిజస్వరూపం కల్లారా చూసిన తర్వాత కూడా నీ మనసు మార్చుకోవా? నీ గురించి ఆలోచించే వాళ్ళ కోసం ఒక్క నిమిషం ఆలోచించు దివి. నువ్వు ఎంత ప్రేమని ఇచ్చినా కానీ వాడికి చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. అసలు వాడికి ఆ అర్హతే లేదు. నిన్ను ఎంతలా మోసం చేశాడో, అయినా వాడిని ఎందుకు మర్చిపోలేకపోతున్నావు? ఒకటి చెప్పనా దివి, దేవుడు మనకు ఒక గొప్ప వరాన్నిచ్చాడు. అదేంటో తెలుసా? మర్చిపోవడం. కాలంతో పాటు నువ్వు కూడా వాడిని మర్చిపోవాల్సిందే. ఇప్పటి నుండి నేను ఏది చెబితే అదే చేయాలి. ఇప్పటి నుండి నీ మాట నేను వినదలుచుకోలేదు. ఐదు నిమిషాల్లో రెడీ అయి కిందుండాలి అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. అంజలి కూడా ఆ విషయం చెప్పడానికి దివి రూమ్లోకి వచ్చింది.
మీ భయ్యా చెప్పింది విన్నావు దివి, ఇక రెడీ అవ్వు, కాస్త గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా మారుతుంది అని చెప్పి అక్కడి నుండి బయటకొచ్చింది. ఇక హర్ష కోసం రూమ్కి వెళ్ళిన అంజు అక్కడ కనిపించలేదు. ఇక సడన్గా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే కంగారు పడి హబ్బీ అనింది. ఏమైంది వైఫీ, అలా కంగారు పడుతున్నా? మీరేంటి ఇలా లిఫ్ట్ చేశారు? గుడికి వెళ్ళాలి, వదలండి. నో వైఫీ, నీకు గుడ్ న్యూస్ చెబుదామని అంటున్న అతని మాటలకి ఏంటి హబ్బీ అనింది. ఆమెను బాల్కనీలో ఉన్న కౌచ్లో ఆమెతో పాటు కూర్చుంటూ ఆమె చెవి దగ్గరికి పెదవులు తెచ్చి, నిన్ను డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు వైఫీ, నా ప్రాబ్లమ్స్ నీకు రుద్దుతున్నానేమో అని నాకు గిల్ట్ ఫీలింగ్ ఉంది. సో నీకోసం ప్రైవేట్ స్పేస్ని కల్పించాలనుకుంటున్నాను అనగానే అతన్ని వియర్డ్గా చూసింది. మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు హబ్బీ. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది వైఫీ, నువ్వు నేను మనిద్దరి మధ్యలో గాలి కూడా చొరబడలేనంత దగ్గరవుదామంటున్నా అనగానే అతని మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, నేను రాత్రి అన్న మాటల గురించి అలా మాట్లాడుతున్నారా హబ్బీ? లేదు వైఫీ, నీ గురించి కాదు, నా గురించి కూడా మాట్లాడుతున్నాను. నిన్నిలా దూరం పెట్టడం నాకు నచ్చట్లేదు. నిజానికి నీతో దూరంగా ఉండడం నాకు అవ్వట్లేదు వైఫీ. నిన్ను నాలో కలిపేసుకోవాలని మనసు తపిస్తుంది. బట్ ఈ డిస్టర్బెన్సెస్ మధ్యలో నిన్ను సాటిస్ఫై చేయలేనేమో అన్న భయంతో దూరం పెట్టాను, కానీ వేరే ఉద్దేశంతో కాదు అంటున్న అతని మాటలకి కళ్ళ నీళ్లతో చూస్తూ, మీరు ఎందుకు ఇలా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నారు హబ్బీ? నేను రాత్రి అలా ఎందుకు అన్నానంటే నన్ను మీరు టచ్ చేస్తున్నప్పుడల్లా అని ఏదో చెప్పబోయి వెక్కిలు పెడుతుంది అంజు. I know wifey, ఎందుకలా ఎమోషనల్ అవుతున్నావు? నీ ఫీలింగ్స్ని నేను అర్థం చేసుకున్నాను. ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను, ఓకే అంటూ ఆమె కన్నీటిని అతడి చెంపలతో తుడిచి ఆమెను గుండెలకి హత్తుకున్నాడు. ఇన్నోసెంట్ బ్యూటీ పక్కనే ఉంటే ఎలాంటి మగాడికైనా దూరంగా ఉండాలని ఎందుకు అనిపిస్తుంది చెప్పు? బట్ మన పెళ్ళైనప్పటి నుండి సమస్యలతో సతమతమవుతున్నాం. ఇప్పుడు కాస్త రిలాక్స్గా ఉంది. నా మనసు మనస్ఫూర్తిగా నీతో ఇంటిమేట్ అవ్వాలని కోరుకుంటుంది. నీతో మనస్ఫూర్తిగా నిన్ను నాలో కలిపేసుకోవాలని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేదులే, నైట్ రెడీగా ఉండు వైఫీ అని హస్కీ టోన్తో చెప్పగానే పాప బుగ్గల్లో సిగ్గు తొంగి చూసింది. మందారాలుగా తలపిస్తున్న ఆమె బుగ్గలను చూసి అందంగా కనిపిస్తుంటే బుగ్గ కొరికాడు హర్ష. ఔచ్ అనింది. ఇక అంతలో బామ్మ పిలుస్తుంటే హబ్బీ అమ్మమ్మ గారు పిలుస్తున్నారు పదండి అంటూ కదిలారు ఇద్దరు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.